tenaliలోని నందులపేటలో గల పారిశుద్ధ కార్మికులు నివాసం ఉండే నరేంద్ర దేవ్ కాలనీలో జెండా చెట్టు నిర్మాణం కోసం చేపడుతున్న చర్యల్ని కాలనీ వాసులు అడ్డుకున్నారు. అంతేకాక రోడ్డుపై కాలనీ వాసులంతా బైఠాయించి ధర్నా నిర్వహించారు. స్థానిక నరేంద్ర దేవ్ కాలనీలో జెండా చెట్టు ఏర్పాటు చేసే ప్రయత్నాల్ని నరేంద్ర దేవ్ కాలనీ వాసులు అడ్డుకున్నారు. అంతేకాక రోడ్డుపై ధర్నా నిర్వహించి నిరసన తెలిపారు. కాలనీలోని ఎనిగేటి మునెమ్మ ఇంటి స్థలంలో మున్సిపల్ అధికారులు జెండా చెట్టును ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్న చర్యలను తీవ్రంగా వ్యతిరేకించారు. 1963 నుండి కాలనీలో పారిశుద్ధ కార్మికులు నివసిస్తున్నారని, నాలుగో తరం ఈ కాలనీలో జీవిస్తున్నారని, నిరంతరం ప్రజల కోసం దుర్గంధాలను ఎత్తిపోస్తూ కొద్దిపాటి స్థలంలో 2-3 కుటుంబాలు నివసిస్తూ నరకం అనుభవిస్తున్న జీవితాల్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. అటువంటి కాలనీలో మున్సిపల్ అధికారులు జెండా చెట్టును ఏర్పాటు చేసే ప్రయత్నంలో దురాలోచనతో చేస్తున్నారని, మాలో మాకు గొడవలు సృష్టించేందుకని వారు వాపోయారు. కాలనీలో జెండా చెట్టు ఏర్పాటుకు తీసుకుంటున్న చర్యలను నిలిపివేయాలని కాలనీ వాసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి రమణమ్మ, చేవూరు శ్రీనివాసరావు, తుమ్మల రమేష్, చొక్కాకుల బోసు, కందుకూరు అశోక్, ఆకుల రామకృష్ణారెడ్డి, నాగార్జున నాయకత్వంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
జెండా చెట్టు కట్టడానికి వీల్లేదు. కాలనీలో జెండా చెట్టు కట్టడానికి వీల్లేదు. కమిషనర్, కమిషనర్ ఆడే పర్మిషన్ ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది కమిషనర్. జెండా చెట్టు కట్టడానికి వీల్లేదు, జెండా చెట్టు కట్టడానికి వీల్లేదు. కాలనీలో జెండా చెట్టు కట్టడానికి వీల్లేదు.
జెండా చెట్టు దగ్గర జెండా చెట్టే ఉంది, అది తీసుకొచ్చి మా కాలనీలో కట్టాల్సిన అవసరం ఏముంది? రెండోది, దానికి పర్మిషన్ ఎవరిచ్చారు? అది మేము మాకు బయట పడాలి, బయటికి రావాలి. వచ్చిన దానికి మట్టి మేము వదిలేదే లేదు. ఇవాళ మా గేటు కాడికి వచ్చి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మాకు ఈరోజు అన్నం నీళ్లు తాగకుండా పనులు కూడా వెళ్ళినా చేసినందుకు వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పాలి విషయం. మా డిమాండ్లు అయితే మా కాలనీకి అయితే ఎవరు పడితే వాళ్ళు వస్తానికి లేదయ్యా. వచ్చారంటే ఆ జెండా చెట్టు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈరోజు మమ్మల్ని చాలా గట్టిగా మాట్లాడి ఇది మాకు ఇచ్చేశారు, మాకు రాసి ఇచ్చేశారు, కాబట్టి మీరు ఖాళీ చేయండి, లేదా మేము పగల కొడతామని చెప్పారండి. కాబట్టి అది ఎవరు రాసిచ్చారని మేము అడిగితే దాని సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. కమిషనర్ అని చెప్పాడు ఒక అబ్బాయి, వెళ్ళిపోతా చెప్పాడు. వెళ్ళిపోయిన కమిషనర్ గారు మాకు ఇది తీసుకోమని చెప్పి మాకు ఆయన రాసిచ్చి వెళ్ళిపోయాడు. ఎందుకు ఏంటి అని అంటే మేము జెండా చెట్టు పెట్టుకోవాలి, అక్కడ మేము తీసేస్తున్నాం అన్నారు. అదేంది అది ఆ ప్లేస్ బాగానే ఉందిగా, ప్లేస్ లేని దగ్గర మీరు వస్తున్నారు ఏంటంటే ఇదంతా మాకు తెలియదమ్మా, ఇక్కడ మొత్తం కూడా మరి వెళ్ళిపోయిన కమిషనర్ గారు మాకు ఇది ఇచ్చారు కాబట్టి మేము తీసుకుంటానికి వచ్చామన్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా మేము ఖండించామయ్యా. మీరు తప్పకుండా ఇది ఖండించే మూమెంట్లో ఆ కమిషనర్ గారు మా ముందుకు రావాలి. అసలు వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా మాకు ఇదిగో పలానా వాళ్ళు అధికారం ఇచ్చారంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫైట్ చేస్తాం.
మునియమ్మ నా పేరు, ఏనుగేటి మునియమ్మ.
గట్టి చెప్పు.
అన్నం తినమాట.
పెడతాలి కానీ మాట్లాడగట్టు.
నా పేరు మునమ్మ, ఏనుగేటి మునమ్మ. దాడ వచ్చేస్తుంది. మేము 60 సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ. 60 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎవరు కదిలీలే. 3 ఇళ్ళలో ఉన్నాం ఒక ఇంట్లో. 3 ఇళ్ళలో ఉన్నాం. 3 ఇళ్ళలో ఉంటే ఆ ఇల్లు పగలగొట్టాలంటున్నారు ఇప్పుడు. ఎట్లా మేము ఏడ ఉండాలా? సంఘం అంతా కాలనీకి పట్టాలు లేవు. మరి మాకు పట్టా కాగితం ఎట్ట వచ్చుద్ది? అందరికి ఉంటే కదా మాకు వచ్చుద్ది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కందుకూరి అశోక్ కుమార్ గారు. మేము 4వ వార్డు నందులపేటలో ఉన్న నరేంద్రదేవ్ కాలనీలో నివసిస్తున్న మున్సిపల్ కార్మికులం. మేము గత 65-67 సంవత్సరాల నుండి ఇక్కడే నివసిస్తూ ఉన్నామండి. మా తాతల కాలం నుంచి అందరూ ఇక్కడే ఉన్నారు. ఇది మాది 4వ తరం అండి. మేము ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము. అప్పట్లో ఉన్న ప్రభుత్వం మాకు ఇక్కడ ఇల్లు ఇచ్చి మీరు ఇక్కడే ఉండండి, ఇది మున్సిపల్ కార్మికులకే అని చెప్పి మాకు ఇక్కడ నివాసం కల్పించడం జరిగింది. అప్పటి జీవో పత్రాలండి ఇవి. అప్పుడు శంకుస్థాపన చేసిన కాగితాలు. అప్పుడు మా పెద్దలందరూ పట్టా కాగితాలు అడిగితే, ఇవి పట్టా కాగితాలు ఇస్తే మీరు స్థలాలు అమ్ముకొని వెళ్ళిపోతారు కాబట్టి ఇది ఎప్పటికైనా మీకే, దీన్ని కదిలించడానికి ఎవరికి హక్కు లేదు, ఏ గవర్నమెంట్కి లేదని చెప్పి ఒక జీవో పాస్ చేసి అప్పటి గవర్నమెంట్ అందరూ ఊరుకున్నారు. దాంతో మా పెద్దలు కూడా సరేనని ఉన్నారండి. ఒక 65-60 సంవత్సరాలుగా ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నాము. అప్పటి నుంచి ఉన్న ఇల్లు క్వార్టర్స్ వర్షాలకి ఎండలకి ఎండి పెచ్చులు ఊడిపోయి ఎన్ని జరుగుతున్నా కానీ అవి పగలగొట్టుకొని స్లాబ్లు వేసుకుంటామంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కమిషనర్ కానీ మున్సిపాలిటీ కార్మికులు కానీ మాకు ఎవరికి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఆ ఉన్న ఇళ్లల్లోనే 4 కుటుంబాలు 5 కుటుంబాలు ఇరుకిరుగ్గా బతుకుతున్నారు.